చండూరు లోమన్గూడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి చండూరు పట్టణంలో పర్యటించారు. స్థానికంగా కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అధికార దుర్వినియోగంతో మున్సిపాలిటీ మాజీ చైర్మన్ శ్రీ తోకల వెంకన్న భవనాన్ని అర్ధరాత్రి రాజకీయ కక్షతో కూల్చించిన ఘటనపై తీవ్రంగా స్పందించిన ప్రభాకర్ రెడ్డి వెంకన్న కుటుంబానికి మద్దతుగా నిలిచారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు చండూరు రాజకీయ వాతావరణాన్ని తారుమారు చేస్తున్నాయి. ప్రజా హక్కుల కోసం వెనక్కి నడవని పోరాట స్ఫూర్తి వాళ్ళలో ఉంది అని ఆయన గర్వంగా పేర్కొన్నారు.
బయట తెచ్చుకుంటే ఎప్పుడు కూడా ఆయన స్వార్థం కొరకే పనిచేస్తాడు, ఆయన కాంట్రాక్టుల కొరకే పనిచేస్తాడు, ఆయన పదవుల కొరకే పనిచేస్తాడు. ఇలా అర్థమవుతుంది కదా, ఆయన పదవి కొరకు ఆయనకు మంత్రి పదవి కావాలట. ఈ సక్కమైన ఆయనకు మంత్రి పదవి కావాలట. ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఈ రోడ్డు నిర్మాణం చేయించలేనుడు, ఇక మంత్రి పదవితో ఏం చేస్తాడు? ఎమ్మెల్యేగా ఉండే ఇన్ని అరాచకాలు చేస్తా ఉన్నావు, మరి మంత్రి పదవి వస్తే అరాచకాలకు ఏమైనా అడ్డు తడ్డు ఉంటుందా? ఉంటుందా? ఏం చేయగలుగుతావు? ఇంకా రెండేళ్ళే. నువ్వు ఎన్ని చేసినా ఏమి చేసినా ఇక్కడ అది యంత్రాంగం కూడా, అధికార యంత్రాంగం కూడా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తా ఉన్నారు. ఎమ్మెల్యేకు ఒక తాపేదారులుగా పనిచేస్తా ఉన్నారు, వాళ్ళ కూలీల లెక్క వాళ్ళ జీతగాళ్ళ లెక్క పనిచేస్తా ఉన్నారు. ఖబర్దారు చెప్తా ఉన్నాను, అన్ని అన్ని శాఖల ఉద్యోగస్తులకు, మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ఇవాళ రెండు సంవత్సరాలు ఆయన ఉంటాడో ఉండకపోవచ్చునో తెలియదు. ఆయన మతి స్థిమితం లేని మనిషి, ఏ ఏ పూట ఏ నిర్ణయం తీసుకుంటాడో తెలియదు. మళ్ళీ కూడా ఆయన మంత్రి పదవి కొరకు ఆశపడతా ఉన్నాడు. ఒకవేళ మంత్రి పదవి రాకపోతే రాజీనామా చేసినా చేసే అవకాశాలు ఉన్నాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. చేస్తాడు, ఎందుకంటే ఆయనకు మంత్రి పదవి కావాలి, ఉన్న పదవితో పనిచేయాలనే తపన ఆయనకు లేదు. ఎంతసేపు ఆరాటం అంతా మంత్రి మంత్రి పదవి మీద ఉన్న ఏస ప్రేమ ఈ ప్రాంత అభివృద్ధి మీద, ఈ ప్రాంత ప్రజల మీద లేదని ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాను. ఇలా ఇది కూలగొడితే ఏమైంది, ఏమైతుంది? ఇలా న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉంది. న్యాయ వ్యవస్థకు పోయి తప్పనిసరిగా ఈ నిర్మాణాన్ని నువ్వు ఏదైతే రాజకీయ కక్షతోటి దీన్ని ధ్వంసం చేసినవో తప్పనిసరిగా న్యాయ వ్యవస్థతోటి మేము మళ్ళీ అక్కడ తీసుకొని ఈ నిర్మాణాన్ని మళ్ళీ చేపట్టి ఈ మా నాయకుడైన తోకల వెంకన్న గారికి న్యాయం చే చేకూరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా ఏం చేస్తావా తోకల వెంకన్నని? తోకల వెంకన్న తోక కూడా వీకలేవు. వింటున్నావా? నిన్ను తలుచుకుంటే, ఈ ప్రాంత ప్రజలు తలుచుకుంటే తరిమి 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 కొడతారు. ఎందుకంటే ఈ ప్రాంతం అని కావు, ఈ ప్రాంతం అని కావు కాబట్టి నీకు ప్రాంత ప్రజల మీద ప్రేమ లేదు. నీకు ప్రేమే ఉన్నట్టయితే ఈ ప్రాంత అభివృద్ధి గురించి ఏ రోజన్నా ఆలోచిస్తున్నావా? ఈయనట రోజట మార్నింగ్ వాక్ చేస్తుండట. మార్నింగ్ వాక్ ఏ దేనికి చేస్తున్నావు అయ్యా మార్నింగ్ వాక్?
ఆడ పట్టణంలో ఉండలేక ఊరికొచ్చి ఈడ చేరి మళ్ళీ ఈడ కాగానే మళ్ళీ పోయి ఆడచేరి ఎవరికి దొరకకుండా తిరుగుతుండు. దాంట్లో అర్థమైందో మీరంతా అర్థం చేసుకోవాలి. ఈడ వాకింగ్ చేసి ఏం చేసు, కరెంట్ తీగలు ఇట్లా ఉన్నాయి, ఆడ అట్లా ఉన్నాయి, మరి దాన్ని ఏమైనా చేయిస్తున్నావా? ముచ్చట్లు చెప్పడం వరకే. కానీ మొన్న మునుగోడు పోయిండు, ప్లాస్టిక్ సామాన్లు ఎవరు వాడొద్దు అని షాప్ యజమానులతోటి ఐదు ఐదు వేలు దాని మీద ఐదు ఐదు వేల రూపాయలు ఫైన్ వేయించిండు. మరి నీ క్యాంప్ ఆఫీసులో అదే అంటలలో తిన్నావుగా, మరి నీకు చెప్పేది ఒకటి చొచ్చేది ఒకటి. ఒక రాజు అంటే ఎందుకంటే కథ ఊళ్ళంతా తిరిగి ఏ ఉల్లిగడ్డల వాళ్ళు తినొద్దు, ఉల్లిగడ్డల వాళ్ళు తినొద్దు అంటాడు. ఇంటికి వచ్చేవరకు ఆయన పిల్లం కూడా ఇంట్లో ఉల్లిగడ్డలు ఉండలేదు, పులుసులు వేయలే. లేకపోతే ఏమైంది, ఎందుకే లేదంటే నువ్వు చెప్పినా ఏ తిక్కలదానా నేను ఊరంతా చెప్పినా కానీ నీకు చెప్పినా అని అంట. అట్లా మునుగోళ్ళ ఊరంతా ప్లాస్టిక్ వాడొద్దని చెప్పినా కానీ క్యాంప్ ఆఫీసులో వాడొద్దు అన్నా, క్యాంప్ ఆఫీసులో వాడి దానికి అర్థమైంది ఏంది నువ్వు చేసేది? రోజుకొక రకాలు ధ్వంసం చేయిస్తా ఉన్నావు. క్యాంప్ ఆఫీసులో శిలాఫలకాలు ధ్వంసం చేస్తే మేము ఊరుకున్నామా? న్యాయస్థానం న్యాయ పోరాటం చేస్తాను మళ్ళీ పెట్టించినాం. గ్రామాలలో కార్యకర్తలకు చెప్పి అక్కడక్కడున్న శిలాఫలకాలన్నీ కూల్చేయిస్తుండు. ఈయన కూల్చేయించడం తప్ప కొత్త శిలాఫలకాలు నాటేది ఈయనకు తెలియదు. ఏం చెప్పిండు? చండూరును ఎన్నికల ముందు చండూరును మొత్తం సస్యశ్యామలం చేస్తానని చెప్పిండు. ఈ అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి చేసావు? ఈ రోడ్డు మీదకి రానికి దమ్ముంటే ఇప్పుడు దాదాపు పద్దెనిమిది నెలలు నువ్వు వచ్చి ఈ రోడ్డు నిర్మాణం ఎట్లా ఉన్నది? ఇవాళ వర్షం వస్తే నడవలేని పరిస్థితులలో ఉన్నారు, ఎండలు వస్తే ఈ రోడ్డు మీద దుమ్ము బుక్కి బతుకుతా ఉన్నారు. ఇవాళ ఏం అభివృద్ధి చేసినావు? ఇవాళ రోడ్డు కొరకు నేను నిధులు శాంక్షన్ చేయించిన, అది అట్టే ఉన్నది చండూరు మునుగోడు రోడ్డు. ఇక్కడ నుంచి గట్టు ఏది లెంకలపల్లి మీదకి వెళ్ళి రోడ్డు రెన్యువల్ శాంక్షన్ చేయించిన, అది అట్లాగానే ఉన్నది. ఎక్కడి నిధులు అక్కడనే ఉన్నాయి. కానీ ఈయన సొంత డబ్బా కొట్టుకోవడం కొరకు, సొంత పేరు పెంచుకోవడం కొరకు నానా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈయన పెద్ద మోసకారి. ఎందుకంటే ఈయన ఎట్టనంటే కాంగ్రెస్ పార్టీ నమ్మి ఈయనకు ఎంపీగా అవకాశం ఇచ్చి గెలిపిస్తే కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీనే మోసం చేసినాడు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మళ్ళీ మోసం చేసి పద్దెనిమిది వేల కోట్ల కాంట్రాక్టు కొరకు అమ్ముడు పోయి బీజేపీ పార్టీకి పోయినోని, మళ్ళీ బీజేపీ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ వచ్చి నీకు సొంత లాభం కొరకు కాంట్రాక్టుల కొరకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినోడు. అంటే ఇట్లా పార్టీలను మోసం చేసినోడు ఈ మోసకారి ప్రజలను మోసం చేయలేడు అనే దానికి అర్థమేమున్నది? తప్పనిసరిగా ప్రజలు కూడా మోసం చేస్తాడు. ఈ నియోజకవర్గ ప్రజలు కూడా మోసం చేయడానికి తయారయ్యిండు.
ఈయన ఈ నియోజకవర్గానికి ఒక శనిలాగా దాపరించిండు. మొన్నటి ఎన్నికలలో ఈయనని గెలిపిస్తే ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే ఆ రోజే చెప్పిన నేను, వద్దయా ఎంతైనా మంచి కన్స్ట్రక్షన్ చేయవా అంటే డిస్ట్రక్షన్ చేస్తూ ఉన్నావు, కూలగొట్టడానికి సర్వం ప్రయత్నం చేస్తూ ఉన్నావు, కానీ ఈ ప్రాంతం అభివృద్ధి చేయడానికి ఏ రోజైనా ప్రయత్నం చేస్తూ ఉన్నావా? అన్ని అబద్ధాలే, రోజుకొక అబద్ధం. అబద్ధాలలో డాక్టరేట్ ఇవ్వాలి అంటే ఈయనకు మొదటిగా డాక్టరేట్ ఇవ్వాలి. ఏ ఊరికి పోతే ఆ ఊరు అబద్ధమే. మొన్న ఒక దగ్గర చెప్తుండు ఆయన అంటే రాజీనామా చేయటం వల్లట వెయ్యి కోట్ల నిధులు వచ్చినాయట. వెయ్యి కోట్ల నిధులు నువ్వు జీవోలు చూపించగలుగుతావా? మొన్న నన్ను ఉప ఎన్నికల్లో గెలిపించడం వల్ల నేను ప్రభుత్వంతో, అధికారులతోటి, మంత్రులతోటి సమన్వయం చేసుకొని ఈ నియోజకవర్గానికి అన్ని రకాలుగా ప్రతి విషయంలో ఎన్ఆర్ఈఎస్ కానీ, ఈ చెక్ డ్యాంల విషయంలో కానీ, అదేవిధంగా రోడ్ డ్యాంల విషయంలో కానీ, బీటీ రోడ్ల నిర్మాణ విషయంలో కానీ, లింక్ రోడ్ల విషయంలో కానీ, అన్నీ కూడా హాస్పిటల్ విషయంలో కానీ, అన్ని విషయాలలో కూడా ఐదు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల నిధులు శాంక్షన్ చేయించినాం. దాన్ని ఒకసారి ఆరు వందలు అని చెప్తాడు, దాన్ని ఒకసారి వెయ్యి కోట్లు అని చెప్తాడు, వంద వెయ్యి కోట్లు అని చెప్తాడు. అర్థం పర్థం లేని మాటలతోటి ప్రజలను నమ్మించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిన్న మొన్న ఒక గ్రామానికి పోయిండు. ఒక గ్రామానికి పోయి ఆడు ఏం చెప్పిండంటే, ఈ ఐదు లక్షలతోటి ఇల్లు అవుతుందా? కాదు, ఓ లక్ష రూపాయలు ఇస్తాపో అన్నాడు. ఇచ్చినవా? ఒక్కనికి ఇస్తావా? అట్లా నీకు తెలియదు ఐదు లక్షలతోటి ఇల్లు కావనే విషయం అందరికీ ఇయ్యి. ఏ ఒక్కనికో చెప్పి ఆయనకి ఇచ్చి వచ్చినవా? మొన్న ఒక ఉర్మట్ల ఏది ఊకండి పోయిండు, ఇద్దరు చనిపోతే వాళ్ళ దగ్గరికి పోయి క్యాంప్ ఆఫీసుకి రావా, సాయంత్రం ఎనిమిది లక్షలు ఇస్తా పో అని చెప్పిండు. క్యాంప్ ఆఫీస్కి పోతే ఈయన లేడు. నిన్న ఒక దగ్గర ఒక ముసలమ్మ ఇంట్లోకి పోయిండు. పోయి ఫోన్లో మాట్లాడి, ఏమయ్యా మీ అమ్మ ఈడ ఉంది, తండ్రి ఈడ ఉంది అంటే, మొన్ననే పోయారు సార్ ఇంటికి అని అంటే, ఏ ఈ ఇంట్లో ఎట్టుంటారా, ఇల్లు కట్టి వచ్చి అట్లా మాట్లాడతాడు. ఒక దగ్గరికి పోయి ఏది అంతంపేటలో ఏదో విలేజ్కి పోయి ఏం మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు ఆయన? ఇల్లు లేదు సార్ అంటే, ఇల్లు లేదా బిడ్డ, ఇల్లు రాలేదా, నేను ఎనిమిది లక్షలు ఇస్తాపో, మునాది పోసుకోపో అంటే, మరి ఇల్లు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇచ్చినావా? ఏడేళ్ల కింద వెలమకన్య గ్రామానికి పోయి తల్లిదండ్రులు చనిపోతే వాళ్లకు ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తాయని ఇప్పటిదాకా అర్ధ రూపాయి బిల్ల కూడా ఇయ్యలేదు. ఏమున్నా పేపర్ స్టేట్మెంట్ల కొరకు, ఏమున్నా ఏది మీడియా కొరకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి మీడియా ద్వారా ప్రచారం చేయించుకొని గొప్పలు చెప్పించుకొని ఈ విధంగా ప్రయత్నం చేసి అందరినీ మోసం చేస్తూ ఉన్నాడు. ఈ పెద్ద మోసకారి.
ఇలా మోసం చేసే దాంట్లో ఒక బిరుదు ఇయ్యాలి ఈయనకు, పద్మశ్రీ బిరుదు ఇయ్యాలి. ఎవరెవరికో ఇస్తున్నారు కానీ మోసాలు చేసే దాంట్లో ఈయనకు పద్మశ్రీ బిరుదు ఇస్తే బాగుంటుందేమో అని, పద్మశ్రీ మోసాలు చేస్తున్నందుకు పద్మశ్రీ బిరుదు ఇయ్యాలని నేను కూడా కోరుకుంటా. గట్టుపలకు పోయి ఒక ఇంట్లో మూడు లక్షలు ఇస్తాని ఏడేండ్లు అయిందట. ఎన్నేండ్లే? ఏడేండ్లు. ఇప్పటిదాకా ఒక్క రూపాయి ఇయ్యలేదు. ఏమున్నా మాటలు చెప్పడం వరకే కానీ ఒక్క పని కూడా చేసేలేదు. ఈయన మాటల గోపాలు, కోతల గోపాలు, దగులువాజు గోపాలు తప్ప పని గోపాలు కాదు ఈయన. పనితనం లేదు ఈయనకు, మాటలతనము. ఏమున్నా కానీ అన్ని అబద్ధాలు, అన్ని ఈ విధంగా కక్ష సాధింపు చర్యలకే అడుగులేస్తుండు తప్ప ఈ ప్రాంత అభివృద్ధి కొరకు అడుగులేస్తలేడు. ఇవాళ ఏం తెచ్చినావు ఈ నియోజకవర్గానికి? గతంలో ఒకసారి ఎంపీ ఐదేండ్లు, గతంలో ఎంపీ, తర్వాత ఎమ్మెల్సీ, తర్వాత ఎమ్మెల్యే, ఈ రోజు మళ్ళీ ఎమ్మెల్యే. పద్నాలుగు సంవత్సరాలు నీ రాజకీయ జీవితంలో ప్రజాప్రతినిధిగా ఉండి ఏ గ్రామంలో నువ్వు ఒక్క శిలాఫలకం చేసినావా? శిలాఫలకాలు వేసే శిలాఫలకాలు ధ్వంసం చేయిస్తా ఉన్నావు. క్యాంప్ ఆఫీసులో శిలాఫలకాలు ధ్వంసం చేస్తే మేము ఊరుకున్నావా? న్యాయస్థానం న్యాయ పోరాటం చేస్తాను మళ్ళీ పెట్టించినాం. గ్రామాలలో కార్యకర్తలకు చెప్పి అక్కడక్కడున్న శిలాఫలకాలన్నీ కూల్చేయిస్తుడు. ఈయన కూల్చేయించడానికి తప్ప కొత్త శిలాఫలకాలు నాటేది ఈయనకు తెలియదు. ఏం చెప్పిండు? చండూరును ఎన్నికల ముందు చండూరును మొత్తం సస్యశ్యామలం చేస్తా అని చెప్పిండు. ఈ అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి చేసావు? ఈ రోడ్డు మీదకి రానికి దమ్ముంటే ఇప్పుడు దాదాపు పద్దెనిమిది నెలలు నువ్వు వచ్చి ఈ రోడ్డు నిర్మాణం ఎట్లా ఉన్నది? ఇవాళ వర్షం వస్తే నడవలేని పరిస్థితులలో ఉన్నారు, ఎండలు వస్తే ఈ రోడ్డు మీద దుమ్ము బుక్కి బతుకుతా ఉన్నారు. ఇవాళ ఏం అభివృద్ధి చేసినావు? ఇవాళ రోడ్డు కొరకు నేను నిధులు శాంక్షన్ చేయించిన, అది అట్టే ఉన్నది చండూరు మునుగోడు రోడ్డు. ఇక్కడ నుంచి గట్టు ఏది లెంకలపల్లి మీదకి వెళ్ళి రోడ్డు రెన్యువల్ శాంక్షన్ చేయించిన, అది అట్లాగనే ఉన్నది. ఎక్కడి నిధులు అక్కడనే ఉన్నాయి. కానీ ఈయన సొంత డబ్బా కొట్టుకోవడం కొరకు, సొంత పేరు పెంచుకోవడం కొరకు నానా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఈయన పెద్ద మోసకారి. ఎందుకంటే ఈయన ఎట్టనంటే కాంగ్రెస్ పార్టీ నమ్మి ఈయనకు ఎంపీగా అవకాశం ఇచ్చి గెలిపిస్తే కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీనే మోసం చేసినాడు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మళ్ళీ మోసం చేసి పద్దెనిమిది వేల కోట్ల కాంట్రాక్టు కొరకు అమ్ముడు పోయి బీజేపీ పార్టీకి పోయినోని, మళ్ళీ బీజేపీ పార్టీలోకి వెళ్ళి మళ్ళీ వచ్చి నీకు సొంత లాభం కొరకు కాంట్రాక్టుల కొరకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చినోడు. అంటే ఇట్లా పార్టీలను మోసం చేసినోడు ఈ మోసకారి ప్రజలను మోసం చేయలేడు అనే దానికి అర్థమేమున్నది? తప్పనిసరిగా ప్రజలు కూడా మోసం చేస్తాడు. ఈ నియోజకవర్గ ప్రజలు కూడా మోసం చేయడానికి తయారయ్యిండు.
ఈయన ఈ నియోజకవర్గానికి ఒక శనిలాగా దాపరించిండు. మొన్నటి ఎన్నికలలో ఈయనని గెలిపిస్తే ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే ఆ రోజే చెప్పిన నేను, వద్దయా ఎంతైనా మంచి.